Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనము tasty tasty mutton gravy curry చేసుకుందాం రండి. దానికోసం ముందుగా మటన్ శుభ్రంగా కడుక్కొని అందులో అల్లం వెల్లిపాయ పేస్ట్, మనం తినగలిగేంత కారము సరిపడంత వేసుకోవాలి. తర్వాత ఉప్పును కూడా మనకు కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, తర్వాత గరం మసాలా పొడి కూడా వేసుకొని ఒక హాఫ్ చెక్క లేదా ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. గింజలు పడకుండా నిమ్మరసాన్ని పిండుకొని ఈ మసాలా అంతా కూడా మటన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ కలిపిన మిశ్రమాన్ని ఒక గంట పాటు నాననివ్వాలి. ఇది పక్కన పెట్టి ఒక చిన్న జార్ తీసుకొని అందులో ఒక 2 ఉల్లిపాయలు వేసుకొని నేను దీన్ని పేస్ట్ చేసుకుంటున్నాను, ఇది గ్రేవీ కోసం. తర్వాత ఒక ప్రెషర్ పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక గరం మసాలాలు వేసుకోవాలి. తర్వాత మనం పేస్ట్ చేసినటువంటి ఉల్లిపాయ పేస్ట్ను కూడా వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చి వాసన పోయేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కాస్త పసుపు కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ వీటిలోని పచ్చివాసన అంతా పోయి నూనె పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కలిపెట్టుకున్నటువంటి ఈ మటన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మటన్కి ఆ పోపు అంతా కూడా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. అలా కాసేపు కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత నేను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా పొడి వేస్తున్నాను. అది వేసుకొని బాగా కలుపుకొని కుక్కర్ పెట్టి మనం ఒక 5 నుండి 6 విజిల్స్ పెట్టుకోవాలి. నేను తీసుకున్న మటన్ లేతగా ఉంది కాబట్టి నాకు 5 విజిల్స్ సరిపోయాయి. 5 విజిల్లకు బాగా ఉడికింది. కావాలంటే ఇంకా 2 విజిల్స్ ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. అది మనం ఒకసారి మధ్యలో చెక్ చేసుకొని చూసుకొని అవసరమైతే మళ్ళీ పెట్టుకోవాలి. నాకు ఇది సరిపోయింది. వాటర్ కూడా నేనేమి వేయలేదు, అవే సరిపోయాయి. తర్వాత ఒకసారి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకొని చూసుకోవాలి. ముక్క ఉడికితే ఓకే, ఉడకపోతే మరి ఒక 2 విజిల్స్ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. అలా నేను చెక్ చేసుకున్నాను, నాకు బాగానే ఉడికింది. బాగా వేడివేడిగా ఉంది, కాలుతుంది, పర్లేదు బాగానే ఉడికింది. అందుకే నేను దీన్ని ఇక్కడితోనే ఆఫ్ చేస్తున్నాను. తర్వాత కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకొంచెం లూజ్ చేసుకోవచ్చు, కానీ నాకు సరిపోతుంది ఈ గ్రేవీ. నేను అందుకే వాటర్ ఏమీ వేయట్లేదు, ఇదే సరిపోయింది. తర్వాత నేను కొంచెం కొత్తిమీర ఆకు వేసుకున్నాను, ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. అంతే అండి, మటన్ గ్రేవీ కర్రీ రెడీ. దీన్ని దింపుకోవాలి. తర్వాత మనము అన్నంలోకి సర్వ్ చేసుకుందాము. వేడివేడి అన్నంలోకి మటన్ గ్రేవీ కర్రీ నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయతో తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.